ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number thirty nine astrology. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారి స్వభావం. ఒకటి, మాట్లాడుటలో నేర్పరితనం, జ్ఞాపశక్తి. రెండు, వ్యాపార నైపుణ్యం, క్రయ విక్రయముల అందు సమర్థత. మూడు, పరుల కోసం శ్రమించుట మున్నగనవి. ఈ వీడియోలో మీరు చూడండి.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. మనం ఈ రోజుని ఆరుద్ర నక్షత్రం గురించి తెలుసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాము. ఆరుద్ర నక్షత్రము దశానాథుడు రాహుగ్రహ. దీనికి ఆరాధ్య దైవం దుర్గాదేవి. దీనికి అధిదేవత పరమశివుడు. తర్వాత దీనికి లక్కీ నెంబర్స్ వచ్చేసి నాలుగు వస్తుంది ఈ ఆరుద్ర నక్షత్రానికి. నెక్స్ట్ వారములు వచ్చి ఆదివారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం అదృష్ట వారములు వస్తాయి. తర్వాత వీరికి అదృష్ట కలరు వైలెట్ కలర్ వస్తుంది. తర్వాత అదృష్ట రత్నం గోమేత ఉంగరం టూ అండ్ హాఫ్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ క్యారెట్స్ లోపు లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఇది గణము, ఆరుద్ర నక్షత్రము మనుష్య గణంలోకి వస్తుంది. నెక్స్ట్ నక్షత్ర యోని యొక్క కుక్క వస్తుంది. నక్షత్ర నాడి ఆది నాడి వస్తుంది. నెక్స్ట్ నక్షత్ర జాతి స్త్రీ జాతి వస్తుంది. నక్షత్రానికి ఒక వృక్షం ఉంటుంది, ఆ వృక్షం వేప చెట్టు వస్తుంది. తర్వాత దానం, ఈ నక్షత్ర దానం వెండి చేయాలి, వెండి దానం చేస్తే మంచిది. ఈ యొక్క నక్షత్ర తత్వం జలతత్వం వస్తుంది. ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం గురించి సంక్షిప్తంగా ఇది. ఇక ఆరుద్ర నక్షత్రం గురించి గుణగణాలు, క్యారెక్టరిస్టిక్స్, అందులో పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకోవడానికి సంసిద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళు మాటలలో నేర్పతనం చాలా బాగా ఉంటుంది. యొక్క వ్యాపార కుశలతలు ఉంటాయి వీళ్ళకి. తర్వాత వ్యాపార నైపుణ్యం ఉంటుంది. క్రయ విక్రయాలందు సమర్థులు వీళ్ళు, అంటే వస్తువులు కొనటం అమ్మటంలో కూడా సమర్థత ఉంటుంది. వీళ్ళు సొంత వ్యాపారం చేసినా చేయకపోయినా సరే వ్యాపార సంస్థలో కానీ వీళ్ళు కానీ మేనేజర్స్గా కానీ సిఏఓ సిఏఓ కానీ వీళ్ళలాగా పనిచేసినట్టయితే మటుకు వీళ్ళకి ఆ యొక్క కంపెనీకి మంచి లాభాలు వస్తాయి. అంటే వీళ్ళకి మాట్లాడే విధానం బాగా ఉంటుంది, నేర్పరితనం కూడా చాలా బాగుంటుంది. వీళ్ళకి మంచి మెమరీ కూడా ఉంటుంది, జ్ఞాపకశక్తి కూడా వీళ్ళకి చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ వ్యాపారంలో మటుకు స్టాండర్డ్ అయితే మంచిది. అయితే రన్నింగ్ జాతకంలో కూడా జాతకుండలు వేసి రన్నింగ్ పీరియడ్ బాగోకపోతే వ్యాపారం పెట్టడం పనికిరాదు. అటువంటి వ్యాపార సంస్థలో పనిచేయడం చాలా మంచి ఫలితం వస్తుంది. వీళ్ళకి ఎప్పుడైతే జాతకంలో పీరియడ్ బాగుందో అప్పటి నుంచి వీళ్ళ వ్యాపారం చేసినట్టయితే వ్యాపారంలో అన్ని విధాలు కూడా అన్ని సక్సెస్ రేటు వీళ్ళకి బాగుంటుంది నేను చెప్తున్నాను. వీళ్ళకి అనేక రంగాల్లో పరిచయం ఉంటుంది. ఈ యొక్క వ్యాపార రంగంలోనే కాదు, సాంస్కృతిక రంగంలోనూ పరిచయం ఉంటుంది, కళారంగంలోనూ పరిచయం ఉంటుంది, విద్యలో పరిచయం ఉంటుంది, అనేక రంగాల్లో పరిచయం ఉంటుంది. వీళ్ళు అందుగలడు ఇందు లేడన్న సందేహముల వలదు అన్నట్టుగా ఎక్కడైతే కానీ అక్కడ వీళ్ళు దొరుకుతూనే ఉంటారు. వీళ్ళకి అన్ని రంగాల్లో కూడా మంచి ప్రావీణ్యత, పాండిత్యం కూడా అన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఎక్కువగా కూడా వీళ్ళ లైఫ్ అంతా కూడా ఇతరుల కోసమే మేడమెట్లలాగా పనిచేస్తారు. మేడమెట్లు చూడండి, మనల్ని పైకి ఎక్కడానికి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ఇటుక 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 కట్టి ఎదుటి వాళ్ళకి గోడ నిర్మిస్తారు. అంటే వీళ్ళ యొక్క శ్రమ వీళ్ళది, ఫలితం వేరొకళ్ళదినో. వీళ్ళకి శ్రమ వీళ్ళది, ఫలితం వేరొకళ్ళు ఉంటుంది. వీళ్ళ యొక్క కష్టం అంతా కూడా పరులకు ఉంటుంది. తర్వాత ఇతరుల కోసం ఎక్కువగా పాటుపడతారు, తన సొంత పనులు కూడా మానుకుంటారు. అటువంటి స్వభావం ఉన్నది వీళ్ళకి. వీళ్ళకి పట్టు వదలని విక్రమార్కులాగా పనిచేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఏ పనైనా ఉన్నట్టయితే మట్టుకు ఒకసారి ఫెయిల్ అయినట్టయితే వదలరు, మళ్ళీ రెండోసారి చేస్తారు, మూడోసారి చేస్తారు, నాలుగోసారి చేస్తారు. ఆఖరి ఏదో ఒక రకంగా సక్సెస్ రేట్ వీరు రప్పిస్తారు. ఒక చదువులో అయినా అలాగే ఉంటుంది, తర్వాత సంసార బాధ్యతలోనైనా అలాగే ఉంటుంది, సంపాదనలోనైనా అలాగే ఉంటుంది. వీళ్ళకి మటుకు అంత మంచి పట్టుదల గల మనస్తత్వం, పట్టు వదలని విక్రమార్కుల్లాగా వీరు పనిచేస్తారనమాట. వీళ్ళకి అపరిమితమైన కీర్తి వస్తుంది. కీర్తి కాముకులు కూడాను, వీళ్ళ కీర్తివంతులు కూడాను. వీళ్ళని పొగిడితే మటుకు లొంగిపోతారు. వీళ్ళు ఎంతటి పనైనా చేసి పెడతారు. వీళ్ళు ఒక మంచి కార్యశూరులు అని మనం చెప్పక తప్పదు. వీళ్ళకి ఏ కార్యం అప్పచెప్పినప్పటికైనా సరే సక్సెస్ రేటు మనకి బాగుంటుందని నేను చెప్తున్నాను. వీళ్ళకి డిప్రెషన్లోకి వెళ్తుంటారు మయమయాన్ని. ఈ డిప్రెషన్లోకి వెళ్ళటం వల్ల ఏంటంటే వీళ్ళకి కొంచెం మానసికంగా సెంట్రల్ నర్వస్ సిస్టంలో తేడా ఉండే అవకాశం ఉంది. అంటే ఫిట్స్లా కూడా వచ్చే అవకాశం ఉంది. కొంచెం వీళ్ళు ఎక్కువగా ఆలోచన చేయటం మంచిది కాదు. ఎందుకంటే వీళ్ళకి రాహు అధిపతి కాబట్టి రాహు కష్టపడతాడు, కానీ ఎక్కువసేపు నిలబడలేడు అనమాట. అంటే మైండ్ పవరు, మైండ్కి ఎక్కువగా అనారోగ్యం వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. వీళ్ళకి జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి బాగాను. అంటే చిన్నప్పుడు చాలా కష్టపడతారు, కష్టపడి పైకి వస్తారు. అయితే వీళ్ళకి మటుకు ఇంకొకటి గుణం ఉంది, వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఖర్చు పెట్టేసే తర్వాత అయ్యో ఖర్చు పెట్టేమో అని బాధపడతారు. ఇప్పుడు ఎలాగా అంటే ఒక ఉదాహరణ ఏమిటి అన్నట్టయితే, ఒక జీతం బాగా వస్తుంది అనుకోండి, లేదా వ్యాపారంలో లాభం వచ్చిందనుకోండి, దాన్ని అంచనా వేసుకోండి వీళ్ళు ఖర్చులు ఎక్కువ పెట్టేస్తుంటారు. తర్వాత మెయిన్ ఖర్చు ఏదైనా వస్తే వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, అప్పుడు వేరే ఒకరి మీద ఆధారపడతారు. వీళ్ళని అందరూ కూడా నమ్మించి మోసం చేస్తారు. ఇస్తా అంటారు కానీ ఇవ్వరు. వీళ్ళ మటుకు పరులకు ఉపకారం చేసేవారు. వీళ్ళ జీవితం అంతా కూడా పరులకే అవుతుంది. ఎక్కువగా వీళ్ళు చాలా మంచి హృదయం గలవాళ్ళు. ఎటువంటి హృదయం గలవాళ్ళు అన్నట్టయితే ఎవరైనా సరే బాధపడుతుంటే తన దగ్గర లేకపోయినప్పటికైనా సరే అప్పన చేసి వాళ్ళకి ఇస్తారు. అటువంటి దయామయులు వీళ్ళు. కానీ వాళ్ళకి ఆ పని అంతా అయిపోయాక వాళ్ళు మట్టుకు వీళ్ళని నిందలు వేస్తూ ఉంటారు. వీళ్ళని గుర్తించరు. గుర్తించే అవకాశాలు, గుర్తించబడే అవకాశాలు వీళ్ళు చాలా చాలా తక్కువ ఉన్నాయి. కానీ వీళ్ళని ఎవరైనా కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేస్తే బాగుంటుంది. అప్పు చేసినా సరే ఎదుటి వాళ్ళ యొక్క కష్టాలని వీళ్ళు తీరుస్తూ ఉంటారు. అటువంటి మంచి స్వభావం గలవారు. అంటే ఆరుద్ర ఆరుద్ర నక్షత్రం గలవాళ్ళు జీవితంలో చాలా చాలా కోల్పోతారని నేను చెప్తున్నాను. వీళ్ళకి తన యొక్క పిల్లల అదృష్టం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తారు వీళ్ళని, తర్వాత పిల్లలు కూడా సపోర్ట్ చేస్తారు. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా వీళ్ళకి అసలు జీవితం అంటే ప్రారంభమవుతుంది. వాళ్ళ యొక్క అదృష్టం వీళ్ళకి కలిసి వస్తుంది. కలిసి వచ్చి ఇదవుతుంది అనమాట. అయితే పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, భార్య కానీ ఎవరు ఏం చెప్పినప్పటికైనా సరే మీరు ఎందుకంటే వాళ్ళకి అలా ఇస్తారు, మనకి లేదు కదా, మనకి లేనప్పుడు ఎందుకు అలా ఇవ్వటం, అప్పు చేసి ఇవ్వటం ఎందుకంటే వీళ్ళు ఏమైనా కోపగించుకుంటారు. వీళ్ళ స్వభావం అంటుంటుంది. వీళ్ళని ఎవరైనా పొగిడితే చాలు దానికి పొగడ్తలకు లొంగిపోతారు. తర్వాత వీళ్ళకి అస్సలు అవ అవమానాన్ని సహించలేరు. వీళ్ళని ఎవరైనా కూడా అవమానిస్తే మటుకు సహించలేరు. దానికి పట్టుదలగా రెవెన్యూ తీర్చుకుంటారు. అయితే ఆ రెవెన్యూ తీర్చుకునేటప్పుడే కొంచెం కష్టపడిపోతుంటారు, మానసిక సంఘర్షణ లోనవుతుంటారు అనమాట. అంటే వీళ్ళు అంత తెలివైన వారైనా, మాట్లాడిన నేర్పరితనం ఉన్నా, యుక్తాయుక్త విశిక్షణ జ్ఞానం ఉన్నప్పటికైనా సరే, ఎంత బిజినెస్ చేసేదైనప్పటికైనా సరే ఎక్కడక్కడ వీళ్ళు లొంగిపోతూ ఉంటారు. ఆ యొక్క బిజినెస్ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మట్టుకు ఏంటంటే ఇక సంసారం పట్ల చూసినట్టయితే సంసారం చక్కగా సాగిపోతుంటుంది. అదేమి పర్వాలేదు. భార్య మంచి భార్య వస్తుంది. అంటే లైఫ్ పార్ట్నర్ మంచి బా లైఫ్ పార్ట్నర్ అంటే ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అయితే అబ్బాయి భర్త, అదే కానీ మగవాడైతే భార్య, వీళ్ళిద్దరు కూడా మంచి పార్ట్నర్స్ అవుతారు. ఇందులో మనం ఏ ఆలోచన చేయవలసిన అవసరం అనేది ఏమీ లేదు. అన్ని విధాలు బాగుంటుంది. అయినట్టయితే మటుకు వీళ్ళకి ఖర్చులు జాస్తిగా ఉంటాయి. అంటే అప్పు చేసి కూడా ఖర్చు చేయగలరు. వీళ్ళు ఎవరైనా బాధతో ఉంటే చూడలేరు. అటువంటి మంచి మనస్తత్వం ఉంటుంది. వీళ్ళకి పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉంటాయి. తర్వాత వీళ్ళకి అక్క చెల్లెలు అంటే చాలా ప్రేమ ఉంటుంది. ఎంత ప్రేమ అన్నట్టయితే అంత ప్రేమ ఉంటుంది, నేను చెప్పలేను. చాలా అధికమైన ప్రేమతో ఉంటారు అక్క చెల్లెళ్ళు అంటేనో. నెక్స్ట్ ఇంకొకటి వీళ్ళకి ఏంటంటే స్త్రీలు ఏదైనా అగౌరవపడినట్టయితే వీళ్ళు సహించలేరు. వీళ్ళ స్త్రీలు అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. లేడీస్ అంటే ఇష్టం. లేడీస్ వైపు కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి అంత ఎలా ఉన్నా దృఢమైన వ్యక్తిత్వం ఉంటుంది. అంటే సింప్లిసిటీ ఉంటుంది, దృఢమైన వ్యక్తిత్వం ఉంటుంది. వీళ్ళ వ్యక్తిత్వాన్ని ఎవరు కూడా కించపరిచే అవకాశాలు ఎక్కడ లేవు, తప్పు పెట్టే అవకాశాలు కూడా ఎక్కడ లేవు. కానీ వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అర్థం అవ్వరు వీళ్ళు సాధారణంగాను. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు స్వతహాగా మంచి ఉత్సాహంగా ఉంటారు. అందరినీ కూడా ఉత్సాహంగా ప్రేరేపిస్తూ ఉంటారనమాట. వీళ్ళు శౌర్యవంతులు, అంటే శౌర్యం ఉంది, ఏ పనైనా సరే సాహసంగా ఉంటారు, చేయగలరు. కానీ అంతకంటే బేల మనస్తత్వం ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళు పైకి చాలా కఠినంగా కనిపిస్తారండి. ఎంత పైకి కఠినంగా కనిపించినప్పటికైనా సరే లోపల మటుకు వెన్నలాంటిది వీళ్ళ మనస్సు. వీళ్ళ మనస్సు వెన్నలాంటిది, కరిగిపోతారనమాట. ప్రజలకి ఈ కాఠిన్యమే కనిపిస్తుంది కానీ వాళ్ళ లోపల ఉన్న మనసు కనపడదు కదా. కనిపిస్తే ఇంకెందుకు. వీళ్ళ మటుకు ఏంటంటే ఒక ఆ యొక్క ఏంటంటే పయ్యమక విశ్వకంభంలాగా ఉండరు. అంటే పైకి కఠినంగా కనిపిస్తారు, లోపల మటుకు మాధుర్యంగా ఉంటారు. కానీ ఈ యొక్క మాధుర్యం ఎవరికి కనిపించదు, కనిపించే అవకాశాలు కూడా లేవు. అంటే వీళ్ళకి లౌక్యం అన్నది తెలియదు అని నేను చెప్తున్నాను. డైరెక్ట్గా వీళ్ళకి బిజినెస్ లేదు, తనకి ఇచ్చిన పని చేయటం లేదు, తన యొక్క వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడం లేదు, తన యజమానికి సేవ చేయటం లేదు, తన వ్యాపారం చేసినట్టయితే నిరంతరం వ్యాపారంలో ఉండటం, కొత్త కొత్త స్కీములు ఆలోచన చేయటం, కొత్త కొత్త రకాలుగా వీళ్ళు వ్యాపారాన్ని డెవలప్ చేయటం, ఇందులోనే ఉంటారు. కానీ వీళ్ళకి మటుకు లౌక్యం తెలియదు. దానివలన వీళ్ళు ఎంత వ్యాపారం చేసినప్పుడైనా సరే నష్టాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే తుకారాం వ్యాపారంలాగా చేస్తారు వీళ్ళు. ఎవరన్నా బాధపడుతుంటే లేదంటే వీళ్ళు ఇచ్చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు పెద్ద పెద్ద ఆఖరికి పదివేలు కాదు, ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష అటువంటి వస్తువులైనా సరే వీళ్ళు వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇచ్చాక తర్వాత వాళ్ళు వీళ్ళని మర్చిపోతుంటారు. అప్పుడు వీళ్ళు బాధపడతారు, అయ్యో నేను అప్పుడు అలా చేశానే, కనీసం కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞత లేదు వీళ్ళకి అని చాలా బాధపడతారు. అదే వీళ్ళకి మానసిక అశాంతిగా ఉంటుంది. కానీ వీళ్ళు గుమ్మనంగా ఉంటారండి. వీళ్ళ మనసు ఎవరికి తెలియదు. పైకి మటుకు ఏంటంటే వీళ్ళు ఎలా ఉంటారన్నది కూడా ఎవరికి అర్థం అవ్వదు. వీళ్ళ మనసు గ్రహించాలంటే ఎవరి వల్ల కూడా అవ్వదు. వీళ్ళలో చేతిలో ధనం ఖర్చు చేసేస్తారు, తర్వాత బాధపడతారు. తర్వాత వీళ్ళలో వ్యాపారవేత్తలు ఉన్నారు, ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు, తర్వాత చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అనేక రకాల ఉన్నారు. కానీ మనస్తత్వం మాత్రం ఒకటే. అదే పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు అన్నట్టయితే దాని అర్థం ఏంటంటే జాతకంలో కానీ బాగున్నట్టయితే వాడు పెద్దవాడు పెద్ద వ్యాపారస్తుడు అవుతాడు, పెద్ద శాస్త్రవేత్త అవుతాడు, తర్వాత పెద్ద వ్యాపారవేత్త అవుతాడు అని ఉంటుంది. అనేది వీళ్ళు మటుకు ఎక్కువగా సైంటిస్టులు అయ్యే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. సైంటిస్టులు కూడా అవుతారు. వీళ్ళ రీసెర్చ్ మెంటాలిటీ ఉంటుందండి. ప్లస్ వీళ్ళు కానీ ఒక ఆలోచన చేసినట్టయితే మటుకు అది సక్సెస్ రేటు చాలా బాగుంటుంది. వీళ్ళు మంచి ఆలోచన పరులు. తర్వాత వీళ్ళకి ఫ్రెండ్షిప్ను కోరుకుంటారు అనుకుంటాం, కానీ తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళు తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఇంటిమేసీ తోటి ఉంటారు. కానీ ఫ్రెండ్స్ కూడా వీళ్ళని మోసగించుతారు. వీళ్ళకి లేకపోయినప్పటికైనా సరే ఆ ఫ్రెండ్స్కి డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. వీళ్ళకి దైవభక్తి ఉన్నట్టు కనపడదు, కానీ దైవభక్తి ఉంటుంది బాగాను. వీళ్ళకి పరమశివుడు ఎంతటి బాలాశంకరుడో వీళ్ళు కూడా అంత బాలాశంకరుడు, ఆ విధంగానే వీళ్ళు ఉంటారు. వీళ్ళు పరమశివుడు ఎన్ని కష్టాలు అనుభవించాడో వీళ్ళు కూడా అన్ని కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. పరమశివుడు పరమశివుడిని ఎవరైతే ప్రేమించారో అదేవిధంగా వీళ్ళని కూడా ప్రేమిస్తారు. ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే ఆరుద్ర నక్షత్ర జాతకుల మటుకు చాలా బాలాశంకరులని చెప్పాలి. ప్లస్ శివుడులాగా కాఠిన్యత కూడా ఉంటుందని చెప్పాలి. ప్లస్ శివుడులాగా శాంతం కూడా ఉంటుందని చెప్పాలి. ప్లస్ వీళ్ళు శివుడు గరళాన్ని ఎలాగైతే కంఠంలో ఉంచుకున్నాడో అదేవిధంగా వీళ్ళు కూడా కష్టాలని బాధల్ని తన యొక్క హృదయంలో ఉంచుకుంటారు. పైకి ఎవరికి చెప్పరు, చెప్పే అవకాశం ఏం లేదు, చెప్పరు. చెప్పి వీళ్ళు ఎదటి వాళ్ళ నుంచి సహాయం పొందరు, వీళ్ళకి వీళ్ళే ఎదటి వాళ్ళ సహాయం చేస్తుంటారు. అటువంటి మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు. ఎన్నో ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు లైఫ్ పార్ట్నర్ని చాలా విశేషంగా ప్రేమిస్తారు. తర్వాత వాళ్ళని చాలా మెచ్చుకుంటూ ఉంటారన్నమాట. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు పరిపూర్ణ ఆయుర్దాయం ఉన్నవాళ్ళు, ఏమి పర్వాలేదు. వీళ్ళు కాస్త అంటే లీన్గా ఉన్న, అంటే సన్నగా ఉన్నప్పటికైనా సరే కొంచెం ఏంటంటే బాడీ పుష్టిగానే ఉంటుంది, ఎముక బలం ఉంటుంది, కండ బలం తక్కువ ఉన్న ఎముక బలం ఉంటుంది, బాగుంటుంది. వీళ్ళకి మటుకు ఏంటంటే చిన్నప్పుడు రాహుమాన దశలో పుట్టారు కాబట్టి వీళ్ళు ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చిన్నప్పుడు రాహుమాన దశ ఉంటుంది కాబట్టి సుమారు పది సంవత్సరాల వరకు కూడా, పదిహేను సంవత్సరాల వరకు కూడా వీళ్ళకి చదువులో కానీ లేదా అన్నట్టయితే ఇంకా ఎందులోనైనా సరే కొంచెం ఒడిదుడుకులు తప్పనిసరిగా ఉంటాయి. వీళ్ళకి ఆరోగ్య భంగాలు కూడా ఉంటాయి, వీళ్ళకి పిశాచ బాధలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే వీరు ఆంజనేయ స్వామి సర్వరక్ష తాబీజు కట్టుకుంటే అన్ని విధాలా మంచిది. ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకుంటే మంచిది. హనుమాన్ చాలీసా చదివితే వీళ్ళకి అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. ఆంజనేయ స్వామి మంత్రాన్ని మూలమంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు ఉదయం నూట ఎనిమిది, సాయంకాలం నూట ఎనిమిది చదివినట్టయితే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి బాగుంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అన్ని విధాల శుభం కలగాలని నేను కోరుకుంటూ ఎంతటితో విరమిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ను రాయండి. శుభం భూయాత్.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.